మిరపనారులో ప్రధానంగా ఏర్పడే సమస్య మిరప గ్రోత్ లేకపోవడం, ఎరుపుదనంగా ఉండడం, ఎక్కువగా డిఏపి లాంటిది చల్లుతూ ఉంటారు. పది రోజుల తర్వాత మానుకుళ్ళు ఎక్కువగా ఏర్పడుతుంది. ఎక్కడైతే అధికంగా పడిందో అక్కడ గుంపులు గుంపులుగా చనిపోవడం జరుగుతుంది. ప్రధాన పొలంలో వేసినప్పుడు విపరీతంగా మనకి ఎండ తీవ్రత ఉన్నప్పుడు చనిపోవడం జరుగుతుంది. మొక్క డీలా పడి త్వరగా రైకట్టి రాకపోవడం అనేది ఉంటుంది. నలుపుదనంగా అన్ని పోషకాలను ఏర్పడే విధంగా పెంచాలంటే మనకి మార్కెట్లో కోకోలి అని ఉంటుంది. ఇది ఒక లీటర్ నీటికి నాలుగు నుంచి ఐదు గ్రాముల వరకు కూడా నీళ్ళల్లో కరగబెట్టుకొని దాని తర్వాత మీరు డబ్బాతో కనుక పైన పట్టిన తర్వాత మళ్ళీ కూడా ఉట్టి నీళ్ళతో పడితే ఈ మందు అనేది మొక్కల ఆకుల మీద పై భాగాన్ని నిలబడకుండా కిందకి కారిపోయి మొక్కలకి ఎలాంటి డ్యామేజ్ జరగకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. మొక్క క్వాలిటీ పెరుగుతుంది. అన్ని పోషకాలను అందించడానికి కోకోలి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు అది మార్కెట్లో అవైలబిలిటీ దగ్గరలో లేదంటే కనుక మీరు డిఏపి అనేది ఒక మూడు గ్రాముల చొప్పున కనుక తీసుకొని అయినా డిఏపి నీళ్ళతో పట్టిన తర్వాత మళ్ళీ ఉట్టి నీళ్ళు పట్టిన తర్వాత ఖచ్చితంగా పది రోజుల తర్వాత మంచి రిజల్ట్ అయితే కనుక మీ కళ్ళ ముందు అయితే కనిపిస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.